ఎక్కడ చూడమంటావు?
ఎక్కడ చూస్తావ్? నా ఐస్ చూడు.
ఓకే.
ఐస్ కాదు, నోస్ చూడు.
నోస్ కన్నా నీ లిప్స్ చాలా బాగుంటాయి, క్యూట్ గా, అవి చూస్తా.
హ్మ్?
సార్, మీకు ఏది నచ్చితే అది చూడడం కాదు, మేడం ఏది చెప్తే అది చూడండి. ఆర్టిస్ట్ హర్ట్ అవుతే బెస్ట్ అవుట్పుట్ రాదని చరిత్ర చెప్తుంది. Right madam?
హ్మ్, హ్మ్. అనమ్మా ఫ్రూట్స్.
ఏం కష్టపడదని ఇప్పటికే పెన్సిల్ పెట్టింది.
హ్మ్?
చారీ, క్రియేటివిటీ కోసమేమో. You continue Anu, you continue.
అసలు సార్ కళ్ళలో కళ్ళు పెట్టారు, ఇక్కడ యాస్ దించేశారు. మీరు లేడీ పికాసో మేడం.
అవునా? హలో,
సార్, మీ ఫోన్ నా దగ్గర ఉంది.
బ్లూటూత్ నా దగ్గర ఉంది. ఆ వస్తున్నా వస్తున్నా. అను, సారీ, అర్జెంట్ కాలర్. ఇదే సెటప్ సాయంత్రం ఇంటి దగ్గర పెట్టుకుందామే.
What?
ఇదిగో అమ్మాయి, నువ్వు ఆటో మాట్లాడి మొత్తం షిఫ్ట్ చేయించు. ఓకే? యా చెప్పు, I'm coming.
Sir, phone on చేయమంటారా? సార్, గంటకి మాట్లాడి పావు గంటకి అవుట్ అయిపోయారు. ఆశ వేస్ట్ అయిపోద్దామా?
అంత వాల్యూ ఉన్న వన్ అవర్ ని ఒకేసారి ఎందుకు వాడటం అని.